సాయి రామాయ విద్మయే సాయి కృష్ణాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. షిరిడీ వాసాయ విద్మహే ద్వారకామాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. సాయి భక్తులకు నమస్కారం. ఈ రోజు నుండి షిరిడీ సాయి తత్వము, భగవద్గీతలోని కృష్ణతత్వాన్ని పోలుస్తూ సాయి తత్వము గీతాసారం అనే ధారావాహిక ప్రవచన పరంపరను ప్రసారం చేస్తున్నాం. ఈ దేశంలో 19, 20 శతాబ్దాలలో అవతరించినటువంటి అవధూతల్లోనూ గురుశ్రేష్ఠుల్లోనూ చెప్పుకోదగినటువంటి వారు షిరిడీ సాయిబాబా ఒకరు. వారి జీవిత విధానము, బోధనా శైలి, మార్గదర్శకత్వము చాలా విలక్షణంగా ఉండేది. తాను సకల దేవతా స్వరూపమని, సకల సాధు స్వరూపమని అనేక సందర్భాల్లో బాబా గారు తమ లీలల ద్వారా తెలియపరిచారు. షిరిడీ సాయిబాబా నిరాడంబర జీవితానికి మారుపేరు. ఆయన మహారాష్ట్రలోనే ఒక కుగ్రామమైన షిరిడిలో నివసించేవారు. అది కూడా షిరిడీలో ఒక పాడుబడిన మసీదులో ఆయన ఉండేవారు. అత్యంత సన్నిహితంగా ఉండే భక్తులు కూడా సాయిబాబా హిందువో ముస్లిమో తేల్చి చెప్పలేకపోయేవారు. అయితే ఆయన హిందువని తెలిపేటువంటి ఒక ఆధారం ఉన్నది. షిరిడీ సాయి యొక్క అవతారంగా చెప్పబడేటువంటి పుట్టపర్తి సత్యసాయిబాబా వారు ఈ విధంగా చెప్పారు. షిరిడీ సాయి పత్రి అనే గ్రామంలో జన్మించారని, షిరిడీ సాయి యొక్క తండ్రి పేరు గంగాబావార్యుడని, తల్లి పేరు దేవగిరి అమ్మ అని చెప్పారు. అందువలన ఆయన జన్మతః హిందువే అయినప్పటికీ కూడా మహమ్మదీయుల వద్ద పెరగటం వలన, హిందూ గురువుల వద్ద విద్య నేర్చుకోవటం వల్ల ఆయన హిందూ తత్వాన్ని, ముస్లిం తత్వాన్ని కూడా రెండు సాంప్రదాయాల్ని గౌరవించేవారు. ఇక ఆ రోజుల్లో భారతదేశము బ్రిటిష్ వారి అధికారంలో చిక్కి దాస్య శృంఖలాల్లో మగ్గి ఉండేది. అంతేకాక ఆ రోజుల్లో హిందూ ముస్లిం మధ్య కూడా అభిప్రాయ భేదాలు కుతకుతలాడుతుండేవి. అటువంటి క్లిష్ట సమయంలో మత విభేదాలను తగ్గించి మానవత్వ పరిమాణాన్ని దశ దిశలా వెదజల్లడం కోసం సాయిబాబా అవతరించారని మనం చెప్పవచ్చు. నిజానికి సాయిబాబా షిరిడీ గ్రామాన్ని విడిచి ఏ నగరాలకు పట్టణాలకు కూడా వెళ్ళిన దాఖలాలు లేవు. బహుశా షిరిడీ చుట్టుపక్కల ఉండేటువంటి 2-3 గ్రామాలకు మాత్రమే వెళ్ళారని చెప్పవచ్చు. కానీ అనేక ప్రాంతాలలో, అనేక నగరాలలో ఆయన భక్తులకు దర్శనం ఇచ్చినటువంటి ఉదంతాలు చెప్పబడి ఉన్నాయి. ఆయన పెద్ద పెద్ద సభలలో ఎప్పుడూ ప్రవచనాలు చెప్పలేదు, ఉద్గ్రంథాలు రచించలేదు.
కానీ ప్రపంచంలో ఎక్కడ ఏమి జరుగుతుందో చెప్పగలిగేవారు. ఎదురువారి మనసుల్లో పుట్టినటువంటి భావాన్ని వెంటనే గ్రహించగలిగేవారు. సాయిబాబా తన లీలల ద్వారా, చిన్న చిన్న కథలు చెప్పడం ద్వారా, స్వల్పమైన సంఘటనల ద్వారా మహత్తరమైనటువంటి వేదాంత సత్యాలను సునాయాసంగా వివరించేవారు. ఒకసారి దాసగణు అనే భక్తుడు ఈశావాస్యోపనిషత్తుకు మరాఠీ భాషలో వ్యాఖ్య రాస్తున్నప్పుడు అనేక సందేహాలను కలిగాయి అతనికి. ఆ సందేహాలు తీర్చమని కొంతమంది పండితుల వద్దకు వెళ్ళాడు. కానీ వారు అతని సందేహాలు నివృత్తి చేయలేకపోయారు. అప్పుడు దాసగణు షిరిడీ సాయిబాబా వద్దకు వచ్చి తన కష్టాన్ని చెప్పుకుని ఈశావాస్యోపనిషత్తులో ఉండే సందేహాలు తీర్చమని అడిగాడు. అప్పుడు బాబాగారు ఇలా చెప్పారట, ఏమయ్యా, ఇందులో పెద్ద కష్టమేమున్నది? నువ్వు విల్లేపార్లే వెళ్ళి అక్కడ ఉండేటువంటి నా కాకాసాహెబ్ దీక్షిత్ ఇంట్లో దిగు, వాళ్ళ ఇంట్లో ఉండే పనిపిల్ల నీ సందేహం తీరుస్తుంది అని అన్నారు. అక్కడ ఉన్న భక్తులు మాత్రం బాబా సరదాగా వేళాకోళంగా అన్నారని అనుకున్నారు. కానీ దాసగణు విశ్వాసంతో విల్లేపార్లే వెళ్ళి కాకాసాహెబ్ దీక్షితు ఇంటికి వెళ్ళాడు. అక్కడ ఉండేటువంటి కొన్ని సంఘటనల వల్ల వాళ్ళ ఇంట్లో పనిపిల్ల ప్రవర్తన పరిశీలించినటువంటి దాసగణుకు తన సందేహాలను తీర్చుకోగలిగాడు. ఈ విధంగా బాబా లీలలు ఉండేవి. వేదాంత తత్వగ్రంథాల్లోనూ భగవద్గీతలోనూ ఉపనిషత్తులోనూ ఉన్న అంశాలను బాబా మాటలలో కాక తన చేతల ద్వారా వివరించేవారు. చిన్న చిన్న వినోదపూరితమైన సంఘటనల ద్వారా క్లిష్టమైన విషయాల్ని సునాయాసంగా బోధించేవారు. తత్వశాస్త్ర గ్రంథాల్లోని విషయాలను సూటిగా వివరించి చెప్పడం కన్నా నిజ జీవితంలో జరిగే విషయాన్ని ఆసరాగా తీసుకుని అల్పమైన పదాలతో చెబితే ప్రజల మనసుల్లో చక్కగా ముద్రించబడతాయని బాబావారు అనుకునేవారు. ఒక చిన్నపిల్లవాడికి ఆరోగ్యం బాగుండనప్పుడు చేదు మందు ఇస్తే అతడు తిరస్కరిస్తాడు. అప్పుడు ఆ తల్లి ఆ మందును తేనెలో రంగరించేస్తే పిల్లవాడు సేకరిస్తాడు, ఆరోగ్యాన్ని పొందుతాడు. అదేవిధంగా అనేక వేదాంత రహస్యాలను సాయిబాబా తేలికగా చిన్న చిన్న కథలుగా చెబుతూ వివరించేవారు. సాయిబాబా షిరిడిలో ఉన్నప్పటికీ ఒకసారి వేరే గ్రామంలో ఉన్న కమ్మరవాని బిడ్డ కొలిమిలో జారి పడిపోతుంటే షిరిడీలో బాబా దునిలో తన చెయ్యి పెట్టి ఆ బిడ్డను రక్షించారు. మరొకసారి జామ్నేర్ అనే ఊరిలో నానాసాహెబ్ చందోర్కర్ అనేటువంటి ఒక భక్తుల కుమార్తె ప్రసన్న వేదన పడుతుంటే బాబా తన దివ్యమైన లీల ద్వారా గుర్రపు బండిని, బండి తోలేవాడిని సృష్టించి బాపు అనే భక్తుని ద్వారా ఊదీని, హారతి పాటను నానాకు అందేలా చేసి ఆయన యొక్క కుమార్తెను రక్షించారు. సాయిబాబా రైలు బండిని ఎప్పుడూ చూడలేదు. అయినా ఏ ఏ రైళ్లు ఎప్పుడు వస్తాయో గ్రహించి ఆ సమయానికి తమ భక్తులు అక్కడికి వెళ్ళేలా చేసేవారు. నానా ఒకసారి కొండ ప్రాంతాలలో ప్రయాణం చేస్తూ తీవ్రమైన దాహానికి లోనే ప్రాణాలు పోయే స్థితిలో ఉన్నాడు. అప్పుడు బాబా బోయవాని రూపంలో వచ్చి నీరు దొరికే చోటు చెప్పి అతని దాహం నుంచి రక్షిస్తారు. అంతేకాకుండా ఆ రోజు బాబా షిరిడీలో తన భక్తులతో నానా దాహంతో చావబోతున్నాడు, కానీ నేను అతన్ని రక్షించాను అని వివరించారు. ఇలా అనేక లీలల ద్వారా బాబా తను సర్వాంతర్యామినని నిరూపించారు. అందులో కొన్ని రికార్డు చేయబడ్డాయి, కొన్ని గ్రంథాలు రికార్డు చేయబడలేదు. కొన్ని లక్షల మంది భక్తుల యొక్క వ్యాధులను తొలగించారు. కొన్ని మాత్రమే సాయి చరిత్రలో నమోదు చేయబడ్డాయి. ఇక ఉపనిషత్తుల సారమైన భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అనేక జీవిత సత్యాలను శోకములో కూరుకుపోయేటువంటి అర్జునుని నిమిత్తమాత్రంగా చేసుకుని లోకానికి అందించారు. భగవద్గీత సాక్షాత్తు భగవంతుని ముఖపద్మం నుండి వెలువడిన అమృతధార. అంతేకాదు, యావత్ మానవ సమాజాన్ని నడిపించగల మార్గదర్శన గ్రంథం. సంసార సాగరంలో పడి తీవ్రమైన సమస్యల కెరటాల మధ్య కొట్టుకుపోతున్న సామాన్య జీవుణ్ణి దరికి చేర్చగలిగినటువంటి ఓడ భగవద్గీత. సామాన్య మానవుడు, ముఖ్యంగా గృహస్థాశ్రమంలో ఉన్నవాడు ఎలా జీవించాలో, ఎలా మాట్లాడాలో, ఇతరులతో సత్సంబంధాన్ని నెలకొల్పుకోవాలో, సమస్యని ఎలా పరిష్కరించుకోవాలో, పెద్దలతో ఎలా వ్యవహరించాలో, ఎటువంటి సద్గుణాలు అలవర్చుకోవాలో, భగవంతుడికి ప్రీతిపాత్రుడు బాలుడు ఎలా ప్రవర్తించాలో ఈ భగవద్గీతలో వివరించబడింది. అంతేకాక లౌకికంగా ఆలోచిస్తే వ్యక్తిత్వ వికాసాన్ని కూడా ఉపయోగించే గొప్ప గ్రంథము భగవద్గీత. శ్రీకృష్ణుడు భగవద్గీతలో తెలిపిన అంశాలన్నీ కూడా సాయిబాబా తన జీవితకాలంలో ఆచరించి చూపించారు. సాయి తత్వానికి భగవద్గీతలో చెప్పబడే కృష్ణతత్వానికి ఎంతో దగ్గర పోలికుందని నాకు అనిపిస్తుంది. ఏ పని చేసినా కూడా భగవదర్పణ బుద్ధితో చేసి ప్రతిదీ పని కూడా భగవత్కార్యంగా నిష్కలంగా చేస్తే కర్మఫలాలు అంటమని, అటువంటి భక్తుని రక్షణ భారం తానే వహిస్తానని కృష్ణ పరమాత్మ చెప్పాడు. అదేవిధంగా బాబా ఇలా చెప్పారు, నిత్యం నన్ను స్మరిస్తూ సన్మార్గంలో పయనిస్తూ నీవు నా వైపు చూస్తే నేను నీ వైపు చూస్తాను అని బాబా చెప్పేవారు. మనం చేసే ప్రతి కార్యము కూడా భగవదర్పణమస్తు లేక సాయినాథార్పణమస్తు అని చేస్తే భగవదనుగ్రహం తప్పనిసరిగా లభిస్తుంది, కర్మబంధం కూడా తొలగిపోతుందని చెప్పవచ్చు. తన భక్తులకు ఉపదేశం ఇవ్వటానికి బాబాకు దేశకాలాలతో నిమిత్తం ఉండేది కాదు. ఆయన నడుస్తున్నప్పుడు, పని చేస్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు కూడా అతి సహజంగా స్పష్టంగా సాయిబాబా అనేక విషయాలు బోధించేవారు. అంతేకాక అలనాడు శ్రీకృష్ణ పరమాత్మ నివసించినటువంటి నగరం యొక్క నామమైన ద్వారక గుర్తుకు వచ్చేలా సాయిబాబా తను నివసించే మసీదుకు ద్వారకామాయి అని పేరు పెట్టారు.
ఇక నేను శ్రీ అన్నాసాహెబ్ దబోల్కర్ రాసిన సాయి సచ్చరిత్రని, బివి నరసింహస్వామి గారు రాసిన సాయి భక్తుల అనుభవాలను, ఎక్కిరాల భరద్వాజ్ గారు రాసిన సాయి లీలామృతము మొదలైన అనేక గ్రంథాలను పరిశీలించి అవి భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన తత్వానికి దగ్గరగా ఏ విధంగా ఉన్నాయో గ్రహించి వాటిని మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. భగవద్గీతలో చెప్పబడిన ఆధ్యాత్మిక సత్యాలను భగవద్గీత ప్రవచనం మాదిరిగా ఎప్పుడూ ఉపన్యాసాలు ఇవ్వలేదు. అవసరాన్ని బట్టి వేరు వేరు వ్యక్తులకు వారి యొక్క మనస్తత్వం అనుగుణంగా సూచనలు ఇచ్చి మార్గదర్శనం చేసేవారు. మాటల కన్నా చేతల ద్వారానే జనులకు బాబా హితబోధ చేసేవారు. సాయితత్వం అర్థం చేసుకుని ప్రయత్నిస్తే అందులో భగవద్గీతలో కృష్ణుడు విశ్లేషించినటువంటి తత్వమే మనకు గోచరిస్తుంది. వచ్చే వారం నుండి సాయితత్వము గీతాసారం అనే ధారావాహిక ప్రవచనము యొక్క పరంపర కొనసాగుతుంది. ఆస్తిక మహాశైలందరూ కూడా విని తరిస్తారని ఆశిస్తున్నాను.